దాంట్లో చాలా తాకత్తు ఉంది, దాంట్లో చాలా పవర్ ఉంది. కానీ నేను ఎన్ని మాటలు చెప్పినా మీరు నమ్మరు. ఇష్టం ఉండే వాళ్ళు మాకు 100 రూపాయలు పోతే పోనీ, అది తీసుకొని చూద్దామని తీసుకొని ఉండే వాళ్ళు చూడండి సార్. అది చాలా మంచి మంచి పనులకు వస్తది. ఇప్పుడు ఆ రాయి కొడతారు చూడండి పైన. అవి కూడా అయిపోతుండే చూడండి. ఇంకొకటి రెండు ఉన్నాయి అంతే. అవి అయిపోయినాయంటే మళ్ళీ మీరు పుట్టుకలాంటే కూడా దొరకవు. ఇప్పుడు ఆ రాయి కొడతారు చూడండి.
సింధూర గంధాల పూజలు అంట.
నిదానం బాల, నిదానంగా.
తొలి పొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టున వెలసినావు మాయన్న.
తొలి పొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టున వెలసినావు మాయన్న.
తొలి పొద్దు
జాగ్రత్త, జాగ్రత్తగా కొట్టండి సార్.
ఆ కొండ గట్టున వెలసినావు మాయన్న.
తొలి పొద్దు పొడుపు తీరు అంజన్న,
బండి చూడండి, మన బిస్కెట్ తుండలు ఎట్లా ఇరిగిపోతుండే అట్లా కొడుతుండే.